నా ప్రైజ్ లార్డ్. బాగున్నారా?
బాగున్నారా? ఏ ఏ టైంకి డ్యూటీ? పిల్లలు వదిలిపెడదాం. రే బాయ్.
బాగున్నారా?
బాగున్నాను. పొద్దున్న వచ్చాం, ఎర్లీ మార్నింగ్ వచ్చాం. అందరికి తిరిగి యూత్ మీటింగ్ గురించి చెప్తాను, రావాలన్నా తప్పకుండా.
ఆ,
సెలవులు ఉంటాయా మీకు? ఎట్లా సంక్రాంతి?
ఆ, ఆ, ఫ్రీగానే
ఆ, ఆ.
వందనాలు.
వందనాలమ్మా. నమస్కారం.
వందనాలు.
వందనాలమ్మా, వందనాలు తీసుకో. అదే పిల్లలకి యూత్ మీటింగ్ పెట్టాము గురిజాపల్లిలో.
రాలేదుగా మరి వాళ్ళు.
సెలవులకు వస్తారులే, సంక్రాంతి సెలవు, సంక్రాంతి సెలవుల్లోనే కోటాలు సెలవులకు వస్తారులే.
వస్తారు. ఆ,
సెలవులకు వచ్చినాక చెప్పండి, పంపించండి, వచ్చామని చెప్పండి. ఉం, ఖచ్చితంగా పంపిండి.
ప్రార్థన చేసి
అది గురిజాపల్లిలో అబ్బాయిని కోటలు పంపించండి.
అబ్బాయి మారేటట్టు ప్రార్థన చేయాలి.
తప్పకుండా నిషి యూత్ మీటింగ్స్ గురించి చెప్పడానికి వచ్చాము సోమవారం నుంచి.
తప్పకుండా.
ఇదిగో నాన్న, బాగున్నావా? యూత్ మీటింగ్స్ జరుగుతున్నాయి గురిజాపల్లిలో పదమూడో తారీఖు నుండి. దాని పేరు ప్రొఫెటిక్ యూత్ కాన్ఫరెన్స్ అన్నమాట. ప్రొఫెటిక్ అంటే ప్రవచనాత్మకమైన, మీ జీవితాల్లో దేవుడు ఏం చేయబోతున్నాడో వాటిని దేవుని సేవకులు చెప్తారు. ఓకేనా? దానికోసం ఆశపడిదండి, దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. ఓకేనా? లైఫ్ సెటిల్ చేస్తాడు దేవుడు. ఓకేనా? వస్తావు కదా ఖచ్చితంగా, రండి.
God bless.
Praise Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. జనవరి పదమూడు తారీఖున జరగబోయే ప్రొఫెటిక్ యూత్ కాన్ఫరెన్స్ మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు ప్రవచనాత్మకంగా మీతో మాట్లాడబోతున్నాడు.
ఆమేన్.
సాధారణమైన సమయం కాదండి, అది మామూలు సమయం కాదు. ఐదు రోజుల పాటు మీరు రావాలి, తప్పకుండా పాల్గొనాలి.
ఆమేన్. ఆమేన్.
God bless you, God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
బాగున్నారా? The youth meeting రమ్మని చెప్పడానికి వచ్చాము రేపు సోమవారం నుండి. తప్పకుండా. వందనాలు నాయన.
Praise the Lord.
Praise Lord, praise Lord, praise Lord. తప్పకుండా రండి. అంత దూరం నుంచి మీకు చెప్పడానికే వచ్చాను. God bless you. యవనస్తుల కోసం కోటాలు పెట్టాము చెప్పారు.
చెప్పారు
అయినా మేము వ్యక్తిగతంగా మేము చెప్దామని వచ్చాం గురిజాపల్లి నుంచి.
పిల్లలు చెప్పిండి.
మేము ఐదు రోజుల పాటు ఉంటాయి. రోజు అక్కడే చక్కగా భోజనం చేసుకుని అక్కడే ఉండిపోవచ్చు. మంచి సేవకులు ప్రవచనాలు చెప్తారు, అంటే పిల్లలు ఎలా ఉండబోతారో చెప్తారు. ఓకేనా? తప్పకుండా రండి. బాగున్నాం, బాగున్నాం,
బాగున్నారా? బాగున్నారా?
అమ్మాయి బాగుందయ్యా.
బాగున్నారు, బాగున్నారు.
బాగున్నారు.
అదే యూత్ మీటింగ్స్ గురించి చెప్దామని వచ్చా.
ఉన్నారా పిల్లలు?
ఆ, ఉన్నారు.
ఓకే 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 సరే.
చందు అటు వెళ్ళింది.
అదే సోమవారం నుంచి యవనస్తుల కోడికలు ఉన్నాయి గురిజాపల్లిలో. అవి ప్రవచనాత్మకమైన యవనస్తుల కోడికలు. ఓకే, ఖచ్చితంగా పిల్లల జీవితాలు మారుతాయి. సో యవనస్తుల పిల్లల్ని పంపిండి, బలవంతం కష్టం అని చెప్పి పంపిండి. మేముంటే మేమే చెప్పేవాళ్ళం. సో ఖచ్చితంగా వాళ్ళ జీవితాలు మారితే దేవుడు వాళ్ళని దర్శిస్తాడు. ఓకేనా?
ఓకే,
మీకు మేలుకరంగా మారుతారు, సమాజానికి మేలుకరంగా మారుతారు.
ప్రార్థన చేయమా?
ఎవరు మహేష్?
సోమవారం నుంచి యవనస్తుల కూడికలు ఉన్నాయి గురిజాపల్లిలో. అబ్బాయిని పంపిస్తానని చెబుదామని వచ్చాము.
చేస్తాం, ప్రార్థన తప్పకుండా తప్పకుండా
ఖచ్చితంగా పంపించాము. సోమవారం నుంచి, రేపు సోమవారం సంక్రాంతి సెలవులు.
మీకు పది నుండి యూత్ కాన్ఫరెన్స్ పెట్టాము, తెలుసు కదా మీకు. తప్పకుండా రండి, ఎవరైనా వస్తే తీసుకొని రండి, మీ ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు ఎవరైనా. ప్రొఫెటిక్ యూత్ కాన్ఫరెన్స్ అని పెట్టామమ్మా. ప్రొఫెటిక్ అంటే ప్రవచనాత్మకమైన అర్థం, అంటే దేవుడు ఏం చేయబోతున్నాడు మీ లైఫ్ లో అనేది ప్రవచనాలు చేసే టైం అది. సో చాలా బ్లెస్సింగ్ గా ఉండబోతుంది. ఓన్లీ యూత్ కే స్పెషలైజ్డ్ గా పెట్టాము. తప్పకుండా రండి అక్కడ. ప్రైజ్ ప్రైజ్ వేయలేదంట ఈ డాన్స్లు. యూత్ మీటింగ్స్ పెట్టాము గురిజాపల్లిలో. ఆ అంటే
వద్దాం ఖచ్చితంగా వద్దాం. సోమవారం నుంచి అమ్మా, ఖచ్చితంగా. ఓన్లీ పగలే, నైట్ రెండు రావాలన్నా రావచ్చు, అక్కడ ఉండాలన్నా ఉండొచ్చు. ఓకేనా? God bless.
College
ఇవాళ ఉందా? ఎన్నింటికి?
Nine ఓ clock అన్న.
నైన్ ఓ క్లాక్ టైం ఉంది అయితే ఇంకో వన్ అవర్. ఓకే.
పిల్లలు ఉన్నాడా?
లేడు.
అదే వాళ్ళ పిల్లలకి యవనస్తుల కోసం సంక్రాంతి సెలవుల్లో గురిజాపల్లిలో కూటాలు పెట్టాము. పదమూడో తారీఖు నుండి.
పదకొండో తారీఖు.
ఆ పదకొండు వస్తాడు కాబట్టి పదమూడు నుంచి వాళ్ళ జీవితాలు సెటిల్ చేసే దేవుడు సెటిల్ చేస్తాడు.
పదమూడు నుంచి.
ఓకేనా? రమ్మనండి కోటాలకి. సరే, మీటింగ్ గురించి చెప్తున్నాను బాబన్న. అవునవును, పదిహేనో తారీఖు నుంచి, పదమూడో తారీఖు నుంచి.
బాగున్నారా?
లేదు లేదు, గురిజాపల్లిలో అమ్మ.
సోమవారం నుంచి యవనస్తుల కూడికలు ఉన్నాయి గురిజాపల్లిలో.
తప్పకుండా పంపించండి. వాళ్ళ జీవితాలు ఎలా ఉండిపోతాయని దేవుని సేవకులు చెప్తారు.
పర్లేదు, బాగున్నారా?
కాదమ్మా, కాదు, చాలా చాలా ఇళ్ళకి వెళ్ళాలి.
అన్నా అన్నారు.
ఇదిగా వందనాలు అన్న, మీకోసం వచ్చాము, యవనస్తుల కోసం. ప్రొఫెటిక్ యూత్ కాన్ఫరెన్స్ అని పెట్టాము, అంటే ప్రవచనాత్మక యవనస్తుల కోడికని. సో మీ లైఫ్ ఎలా ఉండాలని ప్రవచనాలు చెప్తారు పాస్టర్ గారు. ఓకేనా? చాలా బ్లెస్సింగ్ గా ఉంటుంది. తప్పకుండా ఐదు రోజులు రావాలి. వెళ్ళిందా?
అన్నా
వందనాలు వందనాలు. బాగున్నారా? బాగున్నారు, బాగున్నారు.
నా ప్రైజ్లాడమ్మా.
ప్రైజ్లాడు. బాగున్నారు. యూత్ మీటింగ్స్ కి గురించి
అదే మండే నుంచి యూత్ మీటింగ్స్ ఖచ్చితంగా రండి అమ్మా.
తప్పకుండా. వందనాలమ్మా. యవనస్తుల కూటాల గురించి చెప్పడానికి వచ్చాము. రేపు సోమవారం నుండి.
గుర్తు పట్టల.
కాదు, జాషువా అని అబ్రహం పాస్ గారు పెద్ద కొడుకుని. ఇంకా బాగున్నారా? వందనా. బాగున్నాం బాగున్నాం అమ్మా. మీరు ఎలా ఉన్నారు?
సోమవారం నుంచి యవనస్తులు చెప్పల్లో, సో చెప్పెళ్దామని వచ్చాం. ఖచ్చితంగా రండి అక్క, అద్భుతంగా జరుగుతాయి.
మనోడు.
సోమవారం నుంచి యవనస్తుల కూడికలు ఉన్నాయి గురిజాపల్లిలో. గురు రావాలి ఖచ్చితంగా. ప్రొఫెటిక్ యూత్ కాన్ఫరెన్స్ అని సో బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది.
ముగ్గురు కలిసి రావాలి.
పగలే
బాగున్నారా? యవనస్తుల కోసం చెప్పడానికి వచ్చాను.
సోమవారం నుంచి యవనస్తు సోమవారం నుంచి యవనస్తుల కూడికలు ఉన్నాయి గురిజాపల్లిలో.
ఆ, బాగున్నారు.
సో ఖచ్చితంగా హాజరుగానన్నా.
అబ్బాయి, ఈ అబ్బాయికి అబ్బాయి.
అబ్బాయా?
ఆ,
ఏమన్నా వస్తుందా?
ఆ లేదు, ప్రస్తుతానికి పద్నాలుగు పద్నాలుగు.
తప్పకుండా.
పిల్లలు వస్తారు.
ఉమ్.
వెనకటికి ఒకడు ఉన్నాడు.
ఆ, సరే, అది అది చెప్దాం. అది యూత్ మీటింగ్స్ గురించి చెప్దామని వచ్చాము. తప్పకుండా పంపించండి అన్న వాళ్ళు, ఉపేంద్ర అన్న వాళ్ళు. ఆ? పిల్లలందరూ వస్తే బాగుంటది. వాళ్ళ భవిష్యత్తులో దేవుడు సెటిల్ చేస్తాడు. ఆ? దేవుడి సేవకుల ద్వారా సెటిల్ చేస్తాడు దేవుడు. వస్తే ఉన్నారా?